అదృష్ట రత్నాలయం జ్యువెల్స్. అదృష్ట రత్నం అష్టైశ్వర్యాలకు మహానిలయం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి Om Swarup గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
దివ్య స్వరూపులందరికీ దివ్యాశీస్సులు.
మనకి ఈ మాసంలో సంక్రాంతి పండగ రాబోతుంది. సంక్రాంతి పండుగని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతోనూ ఒక్కొక్క విధానంతోనూ ఆచరిస్తూ ఉంటారు. విశేషంగా అసలు ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటి? సంక్రాంతి అంటే దానాలకు కూడా విశేషము అంటూ ఉంటారు. మరి ఎటువంటి దానాలు చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది? అవన్నీ తెలియజేయండి.
సంక్రాంతి అనేటువంటిది చాలా విశేషమైన పండుగ. మన తెలుగు రాష్ట్రాల్లో ఎద్దులకి పూజ, ముగ్గమ్మలు, గొబ్బెమ్మలు ఇట్లాంటివన్నీ కూడాను పండగ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. ఈ యొక్క ఎద్దులకే ప్రత్యేకంగా ఎందుకు పూజ చేయాలి అంటే, నాగలి కట్టి మరి సస్యశ్యామలం చేస్తుంది ఆ జోడెద్దులు.
అవును.
మరి అది లేకుండా మరి పంటలు పండవు, దున్నడం ఇలాంటివి ఏమీ మరి ఆస్కారం లేదు. అందుకని దానివల్ల భూమాత యొక్క మనకి ఆహారాన్ని అందించే ప్రక్రియ ఇవి మూల కారణం కాబట్టి వాటికి ఆ రోజు సెలవు. మనుషులకి సెలవులు ప్రకటించినట్టు ఎద్దులకు సెలవు ఉంటుంది. తర్వాత దానికి పూజ, మంచిగా దండలు వేసి దానికి కావలసిన ఆహారాలు అన్నీ కూడా పెట్టి సంతోషపెట్టి దానికి వీరు కూడా వాటికి దండం పెట్టుకొని ఇవి 4 కాలాల పాటు ఉంటూ వారికి ఈ దున్నడంలో సహాయం చేయాలనేటువంటిది ఆ భగవంతుణ్ణి కోరుకొని వాటికి ఆ పూజా కార్యక్రమాలు ఉంటాయి.
అంటే పాడి పంటకి పూజ చేసే పండగ ఇది.
అదే రైతుల పండగ. తర్వాత కొత్త ఇంట్లో పెళ్ళైన వాళ్ళని, అల్లుళ్ళని, వాళ్ళని అది సరే పిలవడం, ఆ పండగప్పుడు పిండి వంటలు ఇవన్నీ కూడాను సహజంగా ఉంటాయి.
అవును.
అయితే ఇక్కడ ఇంకొక విశేషం ఏమిటంటే, మరి సూర్యుడి యొక్క 12 రాసుల్లో ఒక్కొక్క రాశిలో వారు ప్రవేశించడం, మారడం ఇలాంటి వాటిలో ఈ మకర రాశి, ఆ రాశిలో వారు ప్రవేశించడం 14 మధ్యాహ్నం 3:13 ఇంకొకటి 2-3 నిమిషాల తేడాలో చెప్పడం జరుగుతోంది.
అవును.
14, 15, తర్వాత 16 భోగి, తర్వాత కనుము కూడా ఈ వరుసగా పెట్టి 3 రోజులు ఇవి ఉంటుంది.
అవును.
విశ్వవ్యాప్తంగా కాకుండా మన భారతదేశంలో మొత్తంగా ఒక తెలుగు రాష్ట్రాలు తప్ప మరి 15వ తారీఖు ఎక్కువగా జరుపుకుంటుంటారు.
ఓకే.
14 మాత్రం మనకి ముఖ్యం.
ఇంకా కొంచెం దీని చరిత్ర గనక వెనక్కి వెళితే సగరుడు వాళ్ళ కొడుకులు 60,000 మంది ఈ సంక్రాంతి పుణ్య రోజునే ఆ గంగా మాత యొక్క ప్రవాహం తాకి వాళ్ళు మళ్ళీ పుణ్య లోకాలకి వెళ్ళడం, ఈ చరిత్ర కూడా మనం చెప్పుకోవాల్సింది.
హుహు.
ఇది చాలామంది తక్కువ చెప్తూ ఉంటారు.
ఆ!
సగరుడిది కూడా ఒక విశేషం ఉన్నది. తర్వాత ఉత్తరాయణ ప్రారంభం కూడా విశేషంగా ఉన్నది.
అవును.
ఏది ఏమైనా ఈ సంక్రాంతి సంక్రమించడము, సంప్రాప్తించడము, క్రాంతి అంటే ఒక గొప్ప భగవంతుడి యొక్క తేజస్సుని మనం ఆపాదించుకొని స్వీకరించడానికి, మన్ని అనుగ్రహించడానికి ఆ క్రాంతి అనే పదం ఒకటి ఉంది.
హ్మ్. అవును.
దాన్ని విడదీసి చెప్పడం మీ అందరి కోసం అన్నమాట. సంక్రాంతి సంక్రమించేటువంటిది మనం తీసుకోవడానికి సంక్రమిస్తూ ఉంటాయి ఆస్తి పంపకాల్లాగా.
హ్మ్. అవును.
ఆ భగవంతుడు ఈ యొక్క సంక్రాంతికి అదొక విశేషమైన పేరున్నది.
హ్మ్.
అందుకని ఈ రోజున కొత్త కార్యక్రమాలు, తర్వాత కొంతమంది భూమి పూజలు, అలాగే విశేషంగా తల్లిదండ్రులకి పితృ రుణాలు, మరి వాటికి పూజలు, ఇవి కూడా, మరి క్రొత్త బట్టలు, రకరకాలుగా ప్రాంతీయత దృష్టిలో పెట్టుకొని జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఏది ఏమైనా ఇది దైవ, మరి ఈ 6 నెలలు ఉత్తరాయణం మరి దైవకాలం.
ఆ!
ఈ ఉత్తరాయణంలో భగవంతుడికి సంబంధించినవి ఎవరు మొదలుపెట్టి 180 రోజులు చేసుకుని దీంట్లో సాధనలో గొప్ప సాధకుడుగా సంప్రాప్తి కలిగే దిశగా వాళ్ళ తపస్సుని చేసుకొని భక్తి భావంతో విరాజిల్లుతూ ఆ యొక్క శుభాల్ని వారు అనుభవిస్తూ ఆ యొక్క దివ్య శక్తి పరంపరలు వారికి సతతము వారి కుటుంబాలకి కలగడానికి వీలుగా వారి ప్రవర్తన కూడా చాలా అవసరము.
హ్మ్. ఆ!
అందుకని సంక్రాంతిని కొత్త కోణ అర్థంలో చెప్పడానికి అందరికీ తెలుసు సంక్రాంతి గురించి, గొబ్బెమ్మలు అన్నీ తెలుసు, అవి ఎప్పుడు అందరూ చెప్పేవే.
అవును. ఆ! అవును.
కానీ ఇంకొంచెం విడిగా మనం ఈరోజు మాట్లాడుకోవడం జరిగింది.
ఇప్పుడు సంక్రాంతి అంటే కొన్ని ప్రాంతాల్లో కీడు పండగ అని అంటారు. అంటే సంక్రాంతి ముందు మూడమ ఉంటుంది.
అవును,
దాన్ని పట్టుకొని ఈ సంక్రాంతి కీడు అంటారా? లేకపోతే నిజంగా సంక్రాంతి కీడు పండగ?
అది వేరమ్మా.
ఆ!
అది మీరు ఇప్పుడు విశేషంగా ఉత్తరాయణం మొదలుకి భగవంతుడి యొక్క కాలానికి కీడనే పదాన్ని మనం చేర్చడం సబబు కాదు.
అవును. హ్మ్.
అసలు కాలము గురించి ఇంకో కొంచెం లోతుగా వెళితే ప్రతిరోజు శుభకరము, ప్రతి గడియ, రోజు గడియ, అన్ని నిమిషాలు, సెకండ్లు.
హ్మ్.
ఇది భార్గవ పంచాంగాలని దాంట్లో కూడా ఈ టైమింగ్స్ మరి 18, 16 ఇలా మినిట్స్ కింద కూడా కొంతమంది డివైడ్ చేయడం వల్ల ముహూర్త కాలం 2 గంటల వరకు, 2:15 అలా కొంతమంది తీసుకుంటూ ఉంటారు ప్రాంతీయతో. దాంట్లో లగ్నాలు ఇవన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటారు. అంటే మంచికే. అసలు మీ ముఖ్యంగా మీ మనస్సు కేంద్రంగా యద్భావం తద్భవతి యదో దృక్ తదో భావ. మీ మనస్సు థాట్, మంచి థాట్ గనక క్యారీ చేస్తే నమూత్ ముహూర్తాలు లేవు. అంటే ఉన్నాయి, మీకు అది వర్తించదు.
వర్తించదు.
దేనికి మీరు స్వీకరణ అవసరంలా.
ఓకే.
జస్ట్ మంచి ఉద్దేశంతో, మంచి అభిప్రాయంతో ఆ యొక్క విశేషమైనటువంటి మంత్ర సాధన కానీ, లేకపోతే మీ యొక్క వాక్శుద్ధి పెంచుకోవడమే కానీ ఇత్యాది ఏవైనా కూడా మీరు సాధన చేసినప్పుడు చక్కటి రిజల్ట్స్ వస్తుంది. తర్వాత దివ్య శక్తి యొక్క అనుగ్రహానికి మీరు పాత్రత కలుగుతుంది.
గురుగారు, మనం అనుకున్నట్టు సంక్రాంతి పండగకి విశేషంగా దానాలు కూడా అనుకున్నాం.
అమ్మ, ఈ మామూలుగా దానాల్లో విశేషమైన దానం గోదానం, భూదానం, స్వర్ణదానాలు ఇట్లాంటివి.
ఎటువంటి దానాలు ఇవ్వాలి?
తర్వాత వస్త్రదానాలు ఎలాగో చేస్తూ ఉంటారు. అలాగే పితృదేవతలకు కూడా పూజా కార్యక్రమాలు చేస్తే ఆ దానాలు ఇవ్వడం వల్ల వారికి, మనకి, వారేమో దివ్యాశీస్సులు ప్రసాదిస్తారు మనకి, మనకి భగవంతుడి యొక్క కృప కలుగుతుంది. ధర్మాన్ని కాపాడడానికి చేసే కార్యక్రమంలో అదొకటి.
అవును.
దీంతో పాటు ఇక్కడ సంక్రాంతి యొక్క విశేషం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా గుజరాత్ లాంటి మన రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క పతంగి అంటాము, కైట్స్ అంటాము, గాలిపటం అంటాము. ఈ మూడు పదాలు వాడతాం.
అవును.
ఇండియాలో ఎక్కువగా చేసేది గుజరాత్లో, తర్వాత తెలుగు రాష్ట్రాలు సరే సరే, ఇంకా వేరే మరి బెంగళూరు, బాంబే అక్కడ కూడా కొంత చేస్తారు. ఇది కాకుండా విశ్వవ్యాప్తంగా యుఎస్లో కూడా చేస్తారు. చైనా మొదలుపెట్టింది, కైట్స్ని మొదలుపెట్టింది చైనా. వాళ్ళు ఏ విషయంలో మొదలుపెట్టారంటే ఆత్మలకి వీళ్ళ కోరికలు రాసి అప్లికేషన్స్గా ఆకాశంలో ఎగిరేవి ఈ రాసిన తర్వాత అలా ఎగిరేసి తెంపేస్తారు, వదిలిపోతుంది, అది ఎక్కడ పడిపోతుందో తెలియదు. ఆ విధంగా వాళ్ళు సుమారు ఒక 4000 సంవత్సరాలు క్రైస్ట్‌కి బిఫోర్ ఒక 200-300 సంవత్సరాల క్రితం, అంటే ఆల్మోస్ట్ ఆల్ అవుతుంది.
ఆహా! ఓకే.
అంటే కలియుగం ప్రారంభం తర్వాతే వచ్చాయి ఇవి.
అంటే శాస్త్రంలో ఉన్నది కాదు.
శాస్త్ర ప్రకారం కాదు, అంటే యాక్చువల్‌గా ఈ యొక్క చైనా వాళ్ళు, ఇప్పుడు చైనా అనే ఒక పదం వాడుతున్నాం, వాళ్ళని మహాభారత కాలంలో చీనులు అనేవాళ్ళు.
ప్రాంతీయంగా మొదలైందే. హ్మ్. హుహుహు.
చీనులు చైనా వాళ్ళు ఇప్పుడు, అప్పుడు చీనులు.
ఆ!
మహాభారత యుద్ధంలో చీనులు కూడా పాల్గొన్నారు. They are tribals.
ఓహోహో!
భారతదేశం మొత్తం, భరతఖండం మొత్తం ప్రపంచాన్ని పాలించింది.
హ్మ్.
ఇప్పుడు మరి అమెరికా గాను, జర్మనీ గాను రకరకాలుగా బర్మాలుగా అక్కడ ఇక్కడ విడిపోయింది.
అవును.
అఖండ భారతము ఆ టైంలో సంగతి అన్నమాట ఇది.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ టైంలో ఇప్పుడు ఈ యొక్క వేరే కంట్రీస్‌లో కూడా ఈ యొక్క కైటు ఎగరవేయడం ఉంది.
హ్మ్.
చైనాలో ముఖ్యంగా ఏంటంటే అది ఈ యొక్క లెటర్స్ రాసి వాళ్ళ కోరికల్ని దాని మీద రాసి అప్పుడు ఎగరవేసేవారు.
హుహుహు.
చైనీలు యొక్క దాని రూపకర్తలు అని ఒప్పుకోవాల్సింది తప్పదు.
ఆహా! ఓకే. ఓకే.
మీరు చరిత్రలో ఉంది.
హ్మ్.
ఈ మనం కూడా దాన్ని చేయొచ్చు. కానీ ఈ మధ్య కొంతమంది దాని గురించి
ఆచరిస్తున్నాం. అవును.
రుకావట్ అంటాం కదా, ఆపేస్తున్నారు.
ఆపేస్తున్నా.
ఎందుకంటే పక్షులు ఇలాంటి వాటికి ఇబ్బందికి జరిగి అవి వాడే దారంలో ఇక్కడ ఉర్దూలో మాంజా అంటారు.
ఆ! అవును.
అవి తెగి కత్తుల కంటే ఎక్కువగా షార్ప్‌గా ఉంటాయి.
ఆ!
ఆ ప్రాణానికి ఇబ్బంది కలుగుతాయని చెప్పి ఉద్దేశంతో అవి వద్దు అనేటువంటిది వారిస్తున్నారనే విషయం కూడా ఈ మధ్య వెలుగులోకి వచ్చింది.
వద్దంట. అవును.
అందుకని మన భారతదేశమే కాకుండా ఇతర దేశాల్లో కూడా ఈ కార్యక్రమం ఉంది. ముందు ఆత్మలకి నివేదన కార్యక్రమం అనేటువంటిది మొట్టమొదటిది కొత్త విషయం మీకు చెప్పడం జరిగింది.
ఇప్పుడు ఈ కోడి పందాలు, ఎడ్ల పందాలు ఇవి గూడా ఇది ముందు నుంచి ఉన్నదా? ఇది గూడా ప్రాంతీయంగా ఎవరు?
ప్రాంతీయంగా మొదటి నుంచి, అంటే రాజుల కాలంలో ఉండేది.
హ్మ్.
కానీ అది ఇంకొక రకంగా ఉండేది.
హుహుహు.
అంటే పౌరుషానికి ఆ కోళ్ళను పెంచి అది మనుషులు దెబ్బలాడితే బాగుంటుంది అని కోళ్ళకు దెబ్బలాడి ఏదైనా కోడి ఓడిపోయినా యజమాని గట్టివాడు అయి ఉండొచ్చు.
హ్మ్.
నిజంగా యజమానే గెలవచ్చు యుద్ధం చేస్తే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అలా కాదు కదా, ఈ పంజాలు వేరే.
అదే.
కోళ్ళ పందాలు కానీ ఏ పందాలైనా సరే కాలానుగుణంగా మారుతూ ఉన్నాయి, ఎక్కువగా అవుతున్నాయి, తగ్గుతూ ఉన్నాయి.
హ్మ్.
లీగల్గా కొన్ని చోట్ల ఆడకూడదు అంటున్నారు.
అదే.
కానీ సంక్రాంతి యొక్క విశేషము ఈ విధంగా మనం మీ యొక్క మీడియా ద్వారా, iDream ద్వారా, మా విజితమ్మ తల్లి ద్వారా ఈ కొత్త విషయాన్ని మీకు ప్రస్తుతించడం జరుగుతోంది. చాలా సంతోషం. ఇలాంటి కొత్త విషయాలు ఇంకా ఎన్నో మా విజయమ్మ ద్వారా మరి ప్రతిపాదించడం, మేము వాటికి చెప్పడం జరగాలని కోరుకుంటూ ఆశీర్వదిస్తున్నాను.
ధన్యవాదాలు.